దేశ చరిత్ర, సంస్కృతి, సంప్రదాయ కళలను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి సూచించారు. హైదరాబాద్ సాలార్జంగ్ మ్యూజియంలో నూతనంగా ఏర్పాటు చేసిన అధునాతన బ్లాక్లను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మ్యూజియంలో వివిధ బ్లాకులను మంత్రి ఆసక్తిగా తిలకించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 1951 డిసెంబర్లో ప్రారంభమైన సాలార్జంగ్ మ్యూజియం 72 ఏళ్లుగా పరిస్థితులకు తగ్గట్లు ఎప్పటికప్పుడు ఆధునికతను సంతరించుకుంటూ సందర్శకులను ఆకట్టుకుంటూ ఉందన్నారు. గతంలో దేశం నుంచి తరలిపోయిన వారసత్వ సంపదను తిరిగి రప్పించడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విజయవంతమయ్యారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
ఈ యొక్క సాలార్జంగ్ మ్యూజియం ప్రతిష్టాత్మకమైనటువంటి మ్యూజియం ప్రారంభం కావడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ 72 సంవత్సరాలు ఈ సందర్శకులను ఈ మ్యూజియం ఆకట్టుకుంటున్నది. మన దేశంలోనే చెప్పుకోదగ్గ మ్యూజియంలలో ఇది ఒక ప్రముఖ మ్యూజియం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మారుతున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా మ్యూజియం మనం ఆధునికరించుకుంటున్నాం. ఇంకా చేయాల్సింది చాలా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంత ప్రెస్టీజియస్ మ్యూజియంలో ఈరోజు మరొక 5 బ్లాకులను మనము ప్రజలకు డెడికేట్ చేస్తూ ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది. దేశానికైనా ఈ జాతికైనా మరి తన అస్తిత్వం కోసం దేశ చరిత్రను, సంస్కృతిని, కళలను, కళాకృతులను, సాంప్రదాయాలను, భాషలను మరి భావితరాలకు అందించడం కోసం వాటిని కాపాడుకో.